విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామములు. మామూలుగా మనం మాట్లాడేటప్పుడు కర్మ కర్మ ప్రారబ్ధ కర్మ, ఆ కర్మ ఈ కర్మ అని ఏదేదో మాట్లాడుతుంటారు కదా. కర్మ ఎవ్వరిని వదిలిపెట్టదు. భగవంతుడన్నా ఒక్కోసారి మన మీద దయ చూపించి అనుగ్రహిస్తాడని తప్ప కర్మదేవత మాత్రం చేసిన తప్పుకు మాత్రం ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సిందే. దాన్ని ఏ పరిస్థితుల్లోనూ మనము తప్పించుకోవటానికి కాదు. కాకపోతే ఏమిటంటే ఇక్కడ బ్రహ్మదేవుడు ఒక కిందకు ఒక కండిషన్ పెడతాడు. మీరు చేసిన పాప పుణ్యాల ప్రకారం నేను ఈ విధంగా రాశాను మీ ప్రారబ్ధ కర్మని, కానీ మీరు ఒక గురువు దగ్గర ఉపదేశం తీసుకొని ఆయన చెప్పినట్టుగా ఆచరిస్తూ భగవన్నామ స్మరణ ఎప్పుడూ మీరు జపం చేస్తూ ఉంటే మీ ప్రారబ్ధ కర్మ తగ్గుతుంది. ఎలా తగ్గుతుంది? మనం గతంలో చేసిన పాపాలకి రెండు ఈ జన్మలో రెండు కాళ్ళు పోవల్ల. ఆ టైంలో ఏం జరుగుతుంది? కేవలం రెండు ముళ్ళు కుచ్చుకొని ఆ దోషం వెళ్ళిపోతుంది, ఆ కర్మ అక్కడికి తెగిపోతుంది. అందుచేత భగవన్నామ స్మరణకి మించిన తరుణోపాయము ఈ కలియుగంలో మనకి ఎక్కడ దొరకదు. అందువల్ల దీనికి ఒక్క రూపాయి ఖర్చు లేనిది. మీరు ప్రతిదానికి ఏదైనా కొండలా ఏదైనా చేయాలంటే, పూజలు చేయాలంటే, గుళ్ళకి పోవాలంటే, లేదా కాశీకి వెళ్ళాలంటే, షిరిడీకి వెళ్ళాలంటే డబ్బులతో ఖర్చు. కానీ ఈ భగవన్నామ స్మరణ చేసేదానికి సింగిల్ ఎంపీ ఖర్చు లేదు. కానీ శక్తి మాత్రము, ఫలితం మాత్రం చాలా అమోఘమైనది. అందుచేత ప్రతి ఒక్క వ్యక్తి ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక దైవనామాన్ని, ఈశ్వరుడో, రాముడో, కృష్ణుడో, ఆంజనేయ స్వామి, అమ్మవారో, జగన్మాతో, గాయత్రిమాతో లో ఎవరో ఒకరు విశ్వమాత ఏదో ఒక మంత్రాన్ని పట్టుకొని మనం చేస్తూనే ఉండాలి. అంత సింపుల్. ఎలాగా ఇప్పుడు ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, చాలాసార్లు చెప్పాను. శివ ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం అనుకోండి. దానికి ఏమంటే మనము భగవన్నామ స్మరణ అంటే ఏమంటే శివ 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 నమ శివాయ నమ శివ, ఓం బలకూడదు, నమ శివ. ఓం నమో నారాయణాయ అనుకోండి, ఓం బలకూడదు, నమో బలకూడదు, నారాయణ, ఊరికే నారాయణాయ నారాయణ, లేదా జై శ్రీమన్నారాయణ, లేదా గోవింద. అలా ఈ ఈ ఇరవై నాలుగు గంటలు కూర్చున్నా, లేచినా, పడుకున్నా, భోంచేస్తున్నా, మార్కెట్కి వెళ్తున్నా, సేద్యంకి వెళ్తున్నా, ఆఫీస్కి వెళ్తున్నా, టూ వీలర్లో వెళ్తున్నా, కార్లో వెళ్తున్నా, బస్సులో వెళ్తున్నా, ఫ్లైట్లో వెళ్తున్నా, ఎప్పుడు భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటే మనకి భగవంతుడు ఒక రక్షా కవచం, ఆరా అంటాం, ఒక రక్షా కవచాన్ని మనకు ప్రవేశపెడతాడు. ఆ సమయంలో ఎలాంటి ఆపదలు కానీ మనల్ని ఏమీ చేయలేవు. ఆతల ఆపదలు ఎలా వస్తాయి అలా వెళ్ళిపోతుంటాయి. అంటే భగవంతుడు ఒక రక్షా కవచాన్ని పెడతాడని చెప్పాను కదా. అందుకే అందుకే మనం ప్రతి ఒక్కరము ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఏది మర్చిపోయినా భగవన్నామ స్మరణ మర్చిపోకూడదు. ప్రతి క్షణము మనకి ఇష్టమైన దేవుణ్ణి భగవన్నామ స్మరణ చేస్తూనే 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 ఉండి నిద్రలో కూడా చేస్తూ చేస్తూ నిద్రపోవాలి. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.